హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్ సేమియా కేసరి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ ఫంక్షన్ స్టైల్ సేమియా కేసరిని అస్సలు కలర్స్ వాడకుండా ఎంతో పొడి పొడిగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఫంక్షన్ స్టైల్ సేమియా కేసరి ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్ వేసుకోవాలి. ఈ జీడిపప్పుని కిస్మిస్ని కొంచెం కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వీటిని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఈ సేమియాల్ని కొంచెం కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ సేమియాల్ని మరీ ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఈ సేమియాలు కొంచెం కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ సేమియాల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ వాటరు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ సేమియాల్ని ఈ మరుగుతున్న వాటర్లో ఈ సేమియాల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సేమియాల్ని నాలుగు నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ సేమియాల్ని నాలుగు నిమిషాలు అయిన తర్వాత ఉడికిందో లేదో కొంచెం తీసుకొని చేత్తో పట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు ఈ సేమియాలో అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మీరు ఇంకా తీపి ఎక్కువ ఇష్టపడేవారైతే ముప్పావు కప్పు వరకు కూడా షుగర్ వేసుకోవచ్చు. ఈ షుగర్ని ఈ సేమియాలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సేమియా కేసర్లో ఈ షుగర్ కరిగి ఈ సేమియా కేసరి కొంచెం గట్టిపడేంత వరకు ఈ సేమియా కేసరిని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఈ సేమియా కేసర్లో ఈ షుగర్ కరిగి ఈ సేమియా కేసరి కొంచెం గట్టిపడిన తర్వాత ఇప్పుడు ఈ సేమియా కేసర్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుని కిస్మిస్ని ఈ సేమియా కేసర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఈ సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సేమియా కేసరిని కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ ఫంక్షన్ స్టైల్ సేమియా కేసరిని తయారు చేయడం చూశారు కదా. మరి ఈ ఫంక్షన్ స్టైల్ సేమియా కేసరిని అతి తక్కువ టైంలో ఐదే ఐదు నిమిషాల్లో ఈ సేమియా కేసరి పొడి పొడిగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫంక్షన్ స్టైల్ సేమియా కేసరిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.